అందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సర 2024-2025 ugadi rasi phalalu మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వారి దశ ఎలా తిరగబోతోంది, ఈ విషయాలన్నీ కూడా మనం సవివరంగా ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీ లైక్ మరియు షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. మకర రాశి. ఈ మకర రాశి అనేది రాశి చక్రంలో 10వ రాశి. ఈ యొక్క మకర రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ ధనిష్ట 1, 2 పాదాలు నక్షత్రాల్లో జన్మించిన వ్యక్తులు మకర రాశిలోనికి వస్తారు. వీరికి ఈ క్రోధినామ సంవత్సరంలో ఆదాయం 14 గాను, వ్యయం 14 గాను, రాజపూజ్యం 3 గాను, అవమానం 1 గాను ఉండబోతోంది అని చెప్పబడుతోంది. గ్రహాల సంచారం అనేది అనుకూలంగా ఉండబోతోందని చెప్పబడుతోంది. మకర రాశికి ఈ ఏడాది గురుడు శుభస్థానంలో సంచరిస్తున్నాడు. ఈ ఏడాది మీకు ఏల్నాటి శని ఉంది. రాహుకేతువులు శుభస్థానంలో, కుజుడు అర్ధాష్టమంలో ఉన్నారు. ఈ గ్రహ సంచార ప్రభావంతో ఏ పని చేసినా కూడా బ్యాలెన్స్ గా చేస్తారు. పట్టుదల ఎక్కువ ఉంటుంది. ఎంతటి పని చేపట్టినా సక్సెస్ఫుల్ గా పూర్తి చేస్తారు. మీపై మీకున్న నమ్మకం, మీ ధైర్యం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆదాయం పెరుగుతుంది, ఖర్చు కూడా అదే స్థాయిలో ఉంటుంది. అన్ని రంగాల వారికి కలిసొచ్చేటటువంటి సమయం అని చెప్పొచ్చు. స్థిరాస్తులు వృద్ధి చేస్తారు, ఇంట్లో మార్పులు చేస్తారు. స్వల్పంగా నష్టాలు, ప్రయాణాల్లో చికాకులు తప్పవనే చెప్పుకోవాలి. ఈ క్రోధినామ సంవత్సరంలో ఈ యొక్క మకర రాశి వారికి చూసుకున్నట్లయితే కనుక రుణ సమస్యలు పరిష్కారమవుతాయి. శుభకార్యాల్ని ఘనంగా పూర్తి చేస్తారు. అయితే ఈ యొక్క మకర రాశి వారి చేతుల మీదుగా కొన్ని శుభకార్యాలనేవి చెయ్యాలి అని బంధువర్గం అంతా అనుకోవడం, దానికి వీరు సహకరించడంతో చాలా చక్కగా ఆ శుభకార్యాలని ఘనంగా పూర్తి చేయటం జరుగుతుంది. బంధువులతో సంబంధాలు బలపడతాయి. మీరు వెళ్లే ప్రతి చోట కూడా మీరు చేపట్టేటటువంటి ప్రతి శుభకార్యం కూడా విజయవంతం అవ్వడం, అందరూ కూడా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళేటప్పుడు పలానా వాళ్ళ చేతుల మీదుగా జరిగింది, చాలా బాగా జరిగింది అనేటటువంటి మాట మిమ్మల్ని చాలా సంతృప్తి పరుస్తుంది. తద్వారా మీకు అందరితో ఉన్నటువంటి సంబంధాలు కూడా బలపడతాయని చెప్పుకోవచ్చు. ఇక కొత్త యత్నాలకు అంటే కొత్త ప్రయత్నాలకు మీరు శ్రీకారం చుడతారని చెప్పొచ్చు. ప్రేమానుబంధాలనేవి బలపడతాయి. ఇక గృహ నిర్మాణాలు, మరమ్మతులు మీరు చేపడతారని చెప్పుకోవచ్చు. ఆరోగ్యం జాగ్రత్త. ఎందుకంటే ఆరోగ్య విషయంలో మీరు ఏమాత్రం అలసత్వం వహించినా కూడా ఈ మకర రాశి వారు ఇబ్బందులు పడాల్సి వస్తుంది. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవాలి. గృహంలో ఉత్సాహపూరితమైన వాతావరణం అనేది నెలకొంటుంది. పదవుల స్వీకరణకు అడ్డంకులు తొలగిపోతాయని చెప్పుకోవాలి. పత్రాల రెన్యువల్లో అలక్ష్యం అనేది అస్సలు తగదు. విద్యార్థులు మంచి ర్యాంకులు సాధిస్తారు. విదేశాల్లో ఉన్నత విద్యావకాశాలు కూడా లభిస్తాయని చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులకు శుభయోగం అనేది కనిపిస్తోంది. వీరికి పదోన్నతి, స్థానచలనం ఉన్నాయి. వ్యవసాయ రంగాల వారికి ఈ ఖరీఫ్ కంటే రబీ సీజన్లోనే దిగుబడి బాగుంటుందని చెప్పుకోవచ్చు.
ఇక ఆశించిన మద్దతు ధర వీరికి లభించడంతో వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు చాలా చాలా సంతోషిస్తారు. వారికి అనుకున్న దానికంటే మంచి ఫలితాలు రావడంతో వ్యవసాయం మీద ఇంకా మక్కువతో వారు వ్యవసాయం చేయటం అనేది మొదలు పెడతారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆశించిన మద్దతు ధర లభించటంతో వారి ఆనందానికి అవధులుండవు. రాజకీయ రంగాల వారికైతే న్యాయపరమైన చిక్కులు ఎదురవుతాయి. వీరు ఈ చిక్కుల నుంచి బయటపడి రాజకీయ రంగంలో వారు నిలదొక్కుకోవడానికి కొంత కష్టపడాల్సి ఉంటుంది. మకర రాశిలో రాజకీయాల్లో ఉన్నటువంటి వారు వ్యాపార వర్గాలకు గత సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. నష్టాలనైతే వీరు భర్తీ చేసుకుంటారు. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక చింతన అనేది అధికమవుతుందని చెప్పుకోవచ్చు. ఇక తరచూ కూడా వీళ్ళు పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. కళా క్రీడాకారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కళాకారులు, క్రీడాకారులు ఈ రెండు వర్గాల వారు కూడా మకర రాశిలో ఉన్నటువంటి వారు చాలా వరకు సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపొచ్చు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా చూసుకున్నట్లయితే ఆస్తి వివాదాలు ఏవైతే ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారికి ఉన్నాయో, అంటే ఎప్పటి నుంచో కోర్టులో వివాదాల్లో ఉన్నటువంటి మీ ఆస్తిపాస్తులు కావచ్చు, లేదా మీ ఆస్తిని ఇంకెవరైనా ఆక్రమించుకుని వివాదంతో కూడుకుని ఉండొచ్చు, లేదా మీ పూర్వీకుల నుంచి మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తులు ఏవైతే వివాదాల్లో చిక్కుకుని ఉన్నాయో అవి కావచ్చు. మొత్తానికి ఆస్తులకు సంబంధించినటువంటి వివాదాలు అనేవి పరిష్కృతమవుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి వరసిద్ధి వినాయక ఆరాధన, లలితా సహస్ర పారాయణం శుభదాయకంగా ఉంటుంది. ఇక ఈ క్రోధినామ సంవత్సరంలో మకర రాశి ఉద్యోగులకు చూసుకున్నట్లయితే ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం చాలా బాగుంటుంది. మొదటి 6 నెలల్లో ఊహించని ఇబ్బందులు ఎదుర్కొంటారు. శ్రమకు తగినటువంటి గుర్తింపు లభించక అపవాదుల్ని కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ సమయంలో వీళ్ళు చాలా బాధపడతారు, మానసికంగా కృంగిపోతారు. శ్రమకు తగ్గ గుర్తింపు రాకపోగా ఆ అపవాదులు అనేవి వీరిని చాలా వరకు కూడా మానసిక ఇబ్బందులకి గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. దూర ప్రాంతాలకు బదిలీ అవుతారు. వారు కోరుకున్న ప్రాంతం కాకుండా వేరే చోటికి వీరికి బదిలీ అవటంతో వీరు కాస్త బాధపడతారు. అయితే ద్వితీయార్థంలో పరిస్థితులు మీకు అనుకూలం అవుతాయని చెప్పుకోవాలి. ప్రైవేట్ ఉద్యోగాలు చేస్తున్న వారు మంచి జీతంతో వేరే కంపెనీలకు మారుతారు. ఏడాది చివరి నాటికి నిరుద్యోగులు మంచి ఉద్యోగాల్లో స్థిరపడతారని చెప్పుకోవచ్చు. ఇక మకర రాశి వ్యాపారులు ఎవరైతే ఉన్నారో వారికి క్రోధినామ సంవత్సరం శని బలం కలిసొస్తోంది. వీరు రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి సమయంగా చెప్పుకోవచ్చు. మకర రాశిలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారు ఎవరైతే ఉన్నారో వారికి చాలా చక్కగా కలిసొస్తుంది. చాలా వారు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. తక్కువ రేట్లలో కొన్నటువంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో వారు మార్జిన్స్ తో అమ్మడం, అదే విధంగా ఎక్కువ రేట్లకు అమ్మడం వల్ల మంచి లాభాలనేవి వీరు చూస్తారు. కాంట్రాక్ట్ పనులు చేస్తున్న వారికి కూడా ఈ క్రోధినామ సంవత్సరం బాగా కలిసొస్తుందని చెప్పుకోవచ్చు. బంగారం, వెండి వ్యాపారులకు ఆగస్టు తర్వాత నుంచి బాగుంటుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ మకర రాశిలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఏడాది ఆరంభం కన్నా ద్వితీయార్థం వీరికి బాగుంటుంది. శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభంలో రాసిన పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించక బాధపడతారు. మొదటి 6 నెలల్లో ఎంట్రన్స్ పరీక్షలు రాసినా కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. అయితే ఈ మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరం సెప్టెంబర్ తర్వాత నుంచి చదువుల్లో రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు పొందుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక ఈ మకర రాశిలో ఉన్నటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో వారు యోగదాయకమైనటువంటి కాలాన్ని అనుభవించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కళాకారులకు ఆల్రెడీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూస్తే చాలా వరకు కూడా కొన్ని కళాకారులు కళలకు చెందినటువంటి వారికి అసలు భుక్తి గడవడం కూడా కష్టమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ గతంలో ఎప్పుడూ లేని విధంగా వీరికి మంచి అవకాశాలు అనేవి రావడం, వారు సంతోషంగా ఉండడం జరుగుతుంది. ఆర్థికంగా అడుగు ముందుకు వేస్తారని చెప్పుకోవాలి. ప్రభుత్వ సంస్థల నుంచి కూడా అవార్డులు, రివార్డులు పొందే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక మకర రాశిలో ఉన్నటువంటి వ్యవసాయదారులకు మొదటి పంట కన్నా రెండో పంట బాగా కలిసొస్తుంది. సెప్టెంబర్ తర్వాత నుంచి అప్పుల బాధలు తీరుతాయని చెప్పుకోవచ్చు. కౌలుదారులు పర్వాలేదు అని చెప్పి వారు సంతోషపడతారు. ఇక మకర రాశి రాజకీయ నాయకులకు శని బలం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఎన్నికల్లో పోటీ చేస్తే విజయాన్ని సాధిస్తారు. పార్టీలో, ప్రభుత్వంలో మీరు భాగమవుతారు. మిమ్మల్ని దెబ్బతీసేందుకు ప్రయత్నించిన వారికి నిరాశే మిగులుతుంది. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. కానీ మీరు నిలదొక్కుకోవడానికి ఎక్కువ సమయం పడుతుంది. అలా నిలదొక్కుకోవడం కోసం మీరు కొంచెం ఎక్కువగానే శ్రమించాల్సి, కష్టపడాల్సి ఉంటుంది. అలాంటి సమయంలో మీరు నిరాశ నిస్పృహలకి గురి కాకుండా ముందడుగు వేయడం ద్వారా మీరు చాలా వరకు కూడా చక్కటి సంతోషకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అదే విధంగా ఈ యొక్క మకర రాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఏల్నాటి శని యొక్క ప్రభావంతో చాలా వరకు కూడా వీరు ఇబ్బందుల నుంచి బయటపడేటటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా రాహుకేతువులు శుభస్థానంలో, కుజుడు అర్ధాష్టమంలో ఉండడం వల్ల గ్రహ సంచారం ప్రభావంతో ఏ పని చేసినా బ్యాలెన్స్ గా చేయడంతో మీరు నష్టాలనేవి చాలా తక్కువగానే చూస్తారని చెప్పుకోవచ్చు ఈ మకర రాశి వారు. ఇక అదే విధంగా ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మకర రాశి వారికి క్రోధినామ సంవత్సరం మొదటి 6 నెలల కన్నా చివరి 6 నెలలు అనేవి అద్భుతంగా ఉంటాయి. ఏల్నాటి ప్రభావం తగ్గడం, గురువు బలంగా ఉండడం వల్ల సమస్యలు ఉన్నా కూడా అధిగమిస్తారు. మీపై అందరికీ ఈర్ష్య, అసూయ ఉంటాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక వీరు చేసుకోవాల్సిన పరిహారాలు కొన్ని ఉన్నాయి. మరి అవేంటో కూడా మనం చూసేద్దాం. మకర రాశి వారికి ఈ పరిహారాలు అనేవి చాలా వరకు కూడా ఉపయోగపడతాయని చెప్పి చెప్పడంతో ఎటువంటి సందేహం లేదు. ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల వారి యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాల నుంచి, బాధల నుంచి బయటపడటంతో పాటు వారి జీవితానికి వచ్చేటటువంటి ఏదైతే అశుభ ఫలితాలు లేదా వచ్చేటటువంటి బాధలు, ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుంచి వీరు ముందుగానే బయటపడగలుగుతారని చెప్పి చెప్పుకోవచ్చు. మరి వీరు చేయవలసినటువంటి పరిహారాలు ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే కనుక మంగళవారం, శనివారం, ఆదివారం మరియు పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీస పఠించండి. బుధవారాలు, చవితి తిథుల్లో 4వ చాంద్రమాన దినం శ్రీ గణపతి అథర్వ శీర్ష స్తోత్రాన్ని పఠించండి. శని, కుజుడు, గురువు మరియు రాహు మంత్రాలు పఠించండి. ఎరుపు రంగు దారంతో మీ మెడపైన వెండి లేదా రాగితో చేసిన దుర్గాబీజ యంత్రం లాకెట్ ధరించడం ద్వారా మీకు వచ్చేటటువంటి అనేక అశుభ ఫలితాల నుంచి మీరు బయటపడగలుగుతారు.
ప్రతిరోజు సూర్యునికి నీటిని అంటే అర్ఘ్యాన్ని సమర్పించండి, మర్చిపోకండి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. శ్రీ మహాలక్ష్మి మంత్రాలు స్తోత్రాలు పఠిస్తూ పూజిస్తే మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. శనివారం నల్ల రంగు వస్తువులు ఆలయ పూజారులకు, పేదలకు దానం చేయండి. జీవిత భాగస్వామితో విధేయులుగా అనుకూలంగా ఉండండి. వివాహేతర సంబంధాల్లో ఎప్పుడూ పాల్గొనొద్దు. వివాహేతర సంబంధాలు మీకు చాలా ఇబ్బంది, ప్రమాదాలు మరియు కష్టాలు తీసుకొస్తాయని చెప్పబడుతోంది. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.